Hi friends, welcome back my channel. నేను ఈరోజు ఇంట్లో వేస్ట్గా ఉన్న టీ షర్ట్స్తో మాప్ స్టిక్ ఏ విధంగా తయారు చేయాలో చూపించబోతున్నాను. దానికి కావాల్సినవి మాప్ స్టిక్, పాత టీ షర్ట్స్ రెండు, కట్ చేయడానికి కత్తెర అండ్ ఒక తాడు. అది కూడా మన షార్ట్స్కి, పిల్లల షార్ట్కి ఉంటుంది కదా ఎలాస్టిక్, పాడైపోయిన ఎలాస్టిక్ అయినా పర్వాలేదు. ముందుగా టీ షర్ట్కి హ్యాండ్స్, మళ్ళీ నెక్ ఉంటుంది కదా, నెక్ కూడా కట్ చేసేయాలి. ఈ విధంగా నెక్ కట్ చేసుకొని, అదేవిధంగా కింది భాగము ఫోల్డింగ్ చేసి ఉంటుంది కదా క్లాత్, అది కూడా కట్ చేసుకోవాలి. సేమ్ రెండో టీ షర్ట్ కూడా అదే విధంగా కట్ చేసుకోండి. ఇప్పుడు సగానికి ఫోల్డ్ చేసి ఈ విధంగా పెట్టుకోండి రెండు టీ షర్ట్స్ కూడా. ఇప్పుడు మనం తాడు ఉన్నది కదా, నేనైతే పాడైపోయిన ఎలాస్టిక్ తీసుకున్నా అండి. అది తీసుకొని ఈ విధంగా సగానికి ఫోల్డ్ చేసాం కదా, దాని మధ్యలో పెట్టేసి దగ్గరికి అనేసేయండి టీ షర్ట్ని. కంప్లీట్గా దగ్గరికి వచ్చేలాగా అనేసేయండి. ఇంకో టీ షర్ట్ కూడా దీని పక్కనే పెట్టేసి దగ్గరికి వచ్చేలాగా చూసారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా చేయండి. ఈ విధంగా రెండు టీ షర్ట్స్ రౌండ్గా వచ్చే విధంగా చేసి, ఇప్పుడు ఈ టీ షర్ట్ని తాడుతో కట్టాం కదా, ఆ తాడుని మాప్ స్టిక్ అయితే అటాచ్ చేసేసుకోవాలి. ఇక్కడ అటాచ్ గట్టిగా కట్టేసుకోండి. ఇంకా 2-3 ముళ్ళు వేసి గట్టిగా కట్టుకొని ఎక్స్ట్రా తాడు ఏదైతే ఉందో అది కట్ చేసుకోవాలి. ఇక్కడ మనము కొనుక్కొచ్చేవి ఏముండవండి, ఇంట్లో ఉన్న పాత టీ షర్ట్స్, పాత మాప్ స్టిక్ అండ్ దారం, తాడు. ఇప్పుడు ఈ టీ షర్ట్స్ని 1.5-2 ఇంచెస్కి ఈ విధంగా కట్ చేసుకోవాలి. కంప్లీట్ టీ షర్ట్ రెండు షర్ట్స్ని కూడా ఈ విధంగా 1.5 నుంచి 2 ఇంచెస్ వరకు పొడవుగా కట్ చేసుకోవాలి. ఇంకా చిన్నగా అంటే 1 ఇంచ్ లోపలైతే కట్ చేసుకోవద్దు, కట్ అయిపోతుందండి. మనము ఎక్కువ రోజులు యూజ్ చేయడానికి ఉండదు. ఇదే విధంగా కంప్లీట్గా రెండు టీ షర్ట్స్ అయితే కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా వచ్చేస్తుంది. ఇప్పుడు మనం ప్రతి ఒక్క కట్ చేసుకున్న ముక్కలు ఉన్నాయి కదా, ప్రతి ఒక్కటి కూడా ఇట్లా లాగినట్టయితే ఈ విధంగా ఫోల్డింగ్ అయ్యి మంచి దారాలాగా అవుతాయి. మనం క్లీన్ చేసినా కూడా చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది. కంప్లీట్ క్లాత్ పీసెస్ అన్నీ ఈ విధంగా లాగుతూ కంప్లీట్గా చేసేసుకోవాలి. చూసారు కదా, మన మాప్ స్టిక్ రెడీ అయిపోయిందండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.